శివ ఇద్దరు శివ శివ ఇద్దరు శివ శివ
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ అమర వీరులకు.
లోగోలు కిందికెట్టడా బా, లోగోలు కిందికెట్టడా బా, లోగోలు కనిపిస్తున్నాయి, ముఖాలు కనిపిస్తలేవు.
లోగో డౌన్ చేయండి.
దాదాపు
ఏ చేయి చీదే బా.
దాదాపు పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాల మీద పై పోరా అనేక పోరాటాలు చేసినటువంటి కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ పెట్టి పద్నాలుగేళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ సాధించి సాధించిన తెలంగాణలో తొలి ముఖ్యమంత్రిగా తొమ్మిదిన్నరేళ్లు అత్యద్భుతంగా పాలించి అరవై ఐదేళ్ల అభివృద్ధిని, అరవై ఐదేళ్లు కాని అభివృద్ధిని తొమ్మిదిన్నర ఏళ్ళు
శివ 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 బెండుగా శివ కొంచెం కిందికెట్టినట్టే లోగోలు.
కట్లకు కట్లకు.
కేవలం తొమ్మిదిన్నర ఏళ్లలో సాధించినటువంటి కేసీఆర్ గారు, నాకు ఇంత మహా అవకాశం కల్పించినటువంటి కేసీఆర్ గారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, తెలంగాణ సాధించి ఎట్లయితే బంగారు తెలంగాణగా నియామకాలు అనేకంగా సాధించినటువంటి నీళ్లను కానీ అనేక వనరులను కాపాడుకోవడానికి నా పాత్రగా రాజ్యసభలో తెలంగాణ గొంతు విప్పి అనేక ఉద్యమాలు ఇటు నుంచైనా చేసుకొని మళ్ళీ ఖచ్చితంగా నీళ్లను కాపాడుకునే విధంగా పోరాటం సాగించి తెలంగాణను పరిరక్షించుకుంటాం.
కెమెరా కిందికెట్టండి అబ్బా, కిందికెట్టండి అబ్బా లోగోలు. అన్నా కొంచెం కిందికెట్టండి నా వి త్రీ బిగ్ టీవీ అన్నా కొంచెం కిందికెట్టండి అన్న లోగోలు.
ఖచ్చితంగా మరొకసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టుకునేదాకా, తీసుకొచ్చేదాకా మా పోరాటం కూడా చేస్తాం. అమరుల వీరు అమరవీరుల కుటుంబాలందరికీ కూడా ప్రగాఢ నా సానుభూతి కృషి తెలియజేసుకుంటూ, అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ నేను ముందుకు వెళ్తున్నాను. నామినేషన్ వేసి మళ్ళీ వచ్చి కలుస్తాను. Thank you, thank you very much.